వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నియోజకవర్గంలో తిరగద్దు అని ఆందోళన చేపట్టిన టీడీపీ శ్రేణులు పాపాలు పండాయని ఇక మీదట మీ ఆటలు సాగవని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై ఆందోళన బాట పెట్టి ధ్వజమెత్తిన ఆందోళనకారులు పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా ఆందోళన చేసిన పొంగునూరు వాసులు ఇలాంటి దుస్థితికి తీసుకువచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఇంత ఆగ్రహం వ్యక్తం చేయడంపై తెలుగుదేశం శ్రేణులు రావడానికి నాయకులు ఈ ఉదయం ముడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్ గారి అనుచరులు నాగభూషణ మణిచరులు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడి ఎవరు వస్తారా రాండ్రా నా పొడకలారా మా పెద్ద ఆయన వస్తాడు మీ అంతు తేలిస్తాడు అని చెప్పి బహిరంగ మా వాళ్ళని రెచ్చగొట్టడంతో ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అయ్యా ప్రజాస్వామ్యం ఇది ఎన్నికలు అయిపోయినాయి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఏమైనా చూస్తాము మా కార్యకర్తలు కొంతమంది నిన్నటి రోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంతకంగా ఐదు చాలా అతి ముఖ్యమైన పైర్ల మీద సంతకం చేసినారు వాటికి గుర్తుగా కొంతమంది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రజాస్వామ్యం విలువలను కాపాడినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు జరిపే కార్యక్రమానికి వచ్చింటే వాళ్ళని ఉద్దేశించి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినారు ఇంత దాకా మా కార్యకర్తలు అందరూ కూడా శాసనసభ్యులు వారిని రాజీనామా చేసి కట్టున్నారు అది పూర్తిగా నిజము అందులో వాస్తవం ఉంది ఎందుకంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చకు వెళ్ళండి ఇక్కడ ఉన్న మేము అందరూ కూడా వస్తాం గడిచిన పదహైదు సంవత్సరాల్లో వారి నాయకత్వంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఇక్కడ వాటి మీద చర్చిద్దాం ప్రజలకు ఎంత మేలు చేసినారో వాటి మీద చర్చిద్దాం అలా కాకుండా వీధి రోడ్ ఇంకా కూడా మేము ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్యం నిరసన తెలిపే హక్కు మాకు కూడా ఉంది ఈ రోజు రోడ్డు మీద వచ్చి నిరసన తెలిపే కార్యక్రమం చేస్తున్నాము ఇంకైనా బుద్ధి తెచ్చుకోండి మీరు ప్రజాప్రతినిధంగా కొనసాగుతుండే వాళ్ళు మీకు మీ పెద్ద నాయకత్వం మీద కానీ మీ ఎన్నిక మీద కానీ నాయకత్వం ఉంటే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయండి స్థానిక సంస్థల్లో ప్రజల దగ్గరికి వెళ్దాం ప్రజలు మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని గెలిపిస్తారు మీ నాయకత్వాన్ని గెలిపిస్తారు ప్రజలను అడుగుదాం అంతేగాని రోడ్ల మీదకి వచ్చి సౌకబారుగా వీధి రోడ్డు లాగా ప్రవర్తిస్తే బాగుండదు అందుకు హాజం పోసినట్లయితే మీరు వద్దు ప్రశాంత భూముడు ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండనిద్దాం మాజీ ప్రజాపత్ర చచ్చగొట్టడం వాళ్ళ ఇళ్ల దగ్గరికి మీ రౌడీ మూకలను పంపి కుటుంబ సభ్యుల్ని అసభ్యంగా మాట్లాడటం ఇది సభ్యత కాదు అదేనా పెద్ద మీకు నేర్పించిన సంస్కారం అని చెప్పి మీ మూలంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం పద్ధతి మార్చుకోండి ఇది ప్రజాస్వామ్యము మీ ఆటలు చల్లవు మీ ఆటలు చల్లవు మా వాళ్ళు రాజీనామా చేయమంటారు ఎందుకంటే మా వాళ్ళందరికీ ఒక నమ్మకం ఎందుకంటే ఉప ఎన్నికల్లో ఎంత గెలిచాలో మీకు పెద్ద చాలా బాగా తెలుసు కాబట్టి ఆయన అలాంటి వాటితో సమర్థుడు కాబట్టి రాజీనామా చేసి తిరుపతి ఉప ఎన్నికలు అన్ని కూడా ఆయన జరిపించారు కదండి మా వాళ్ళు ఆయన మళ్ళీ సవాలు ఇస్తున్నాడేమో ఉప ఎన్నికలకు వచ్చేట్టుంటే రాజీనామా చేసి మీ పెద్ద రమ్మనండి మీరు ప్రజాప్రతినిధులు కూడా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం కదండి రాబోయే ఓటో తారీఖు నుండి చంద్రబాబు గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు అయితే ఏమి మేనుఫెస్టోలు పొందుపరిచిన అంశాలేమి కార్యరూపం దానిసానంటే అక్కర్స్తో కడుపు మంటతో అప్పుడే రచ్చగొట్టే కార్యక్రమాలు మమ్మల్ని తిరగనీయము పెద్ద మానూ చూస్తామనే రోజు బాబు ఆ రోజులు పోయినా అక్కడ అమరావతి పీఠ మీద కూర్చోండేది మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుతుండేది చల్ల రెడ్డి గారు మా మీద గీత ఈగ వాళ్ళ పరిచుట్లు వేరేగా ఉంటాయి కాబట్టి మేమందరం శాంతి కాముకులము మాకు హింస తెలియదు ఇద్దరు మాకు తెలియదు మేము ఈరోజు రోజు మా కార్యకర్తలు మా నాయకుల్ని కించపరిచి మాట్లాడినందుకు రోడ్డు మీద రావాల్సి వచ్చింది ఇంకనైనా బుద్ధిగా మసూలు నోటికి పని పద్ధతి కాదు ఇది ప్రజాస్వామ్య నిర్మాణం కాపాడండి మీరు అవునన్నా కాదన్నా గోల పెట్టినా గీ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలం పాలిక్ష రాష్ట్ర ప్రజలు విస్పష్టంగా ఇచ్చిన మ్యాచ్ గుర్తు పెట్టుకొని మసూలు పోల్సిందిగా మీ మూలంగా తెలియజేసుకుంటున్నాం అలాగే పోనూరు పట్టణ రూరల్ ప్రజలకు ఈరోజు శుభాభి వందనాలు ఎందుకనగా ఈరోజు తొలి రోజే వాళ్ళ ప్రోగ్రామ్ సక్సెస్ లేకుండా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు ఎందుకంటే గత సంవత్సరంలో చూసారు గౌరవీటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఉన్న కార్యకర్తలు అయినైతే ఎమ్మెల్యే గారు అయితేనేమి వాళ్ళ అనుచరులైతే ప్రతి ఒక్కరూ ఆయనని గున్నూరు బస్ ఉండగా అడ్డుకొని ఆయన మీద కేసులు పెట్టి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి చాలా బాధ పెట్టడం జరిగింది కావున కనీసం ఇంచుమించు డెబ్బై ఐదు రోజుల నుండి నూరు రోజులు కూడా ఇటు ఉండే కార్యకర్తలు చాలా మానసిక చోభకి గురైనారు కావున ఈ రోజు ఆ మానసిక చోపు ఏమంటే మీరు తెలుసుకునే మేము ఈ రోజు గున్నూరు పట్టణంలో మేము ఈ గోబ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దటిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది అలాగే మీరు రావడానికి కారణమేమి ఏమి ఏమి సాధించారు కూర్చున్నారని మేము సమానంగా చెప్తున్నాము నిన్నలా మొన్న నిన్నలా మొన్న అడగండి మీ కార్యకర్తలని కుంగనూరు పట్టణంలో కుంగనూరు పట్టణంలో నడిబొడ్డులో తాటమాకుల పాలెంలో కౌన్సిలర్ మాది కౌన్సిలర్ ఏమన్నాడు ఏమన్నాడు ఆడవాళ్ళకి విలువ లేదా పెన్నళ్ళ దగ్గరికి వస్తున్నాడు అమ్మగారు దగ్గరకు వస్తున్నాడు అక్కగారు తెలుసుకొస్తున్నాడు మా అన్నని తిట్టారు మా నాయన్ని తిట్టారు మీకు ఇదేనా మీరు నేర్పిస్తాను మీ కల్చర్ ఇదేనా మీ కుంగనూరు పట్టణంలో అదే అండి నేను ఎక్కడికైనా సరే మా కార్యకర్త తరఫున సిద్ధంగా ఉన్నాము అంటాడు ఒక మనిషి ఎవరో ఒక నాయకుడు అంటాడు ఈసారి మేము గెలిస్తే ఆడదాన్ని కూడా రోడ్లకు ఏడుస్తామనేసి అదే మీ నాయకత్వం మీరు వైచేసి చెప్పండి మీరు కార్యకర్తలకి మేమద్దేశం మాకేం లేదు మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పునూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా చేసి చూపిస్తాం కావున దయచేసి ఈ అరాజకాలకు బలవడదండి మా నేను సామాన్యంగా పోయే వాళ్ళకి కాదు గోము కూడా ఎందుకంటే ఆ మనిషి ముగ్గురు ముప్పై ఒకటి వాళ్ళు కూడా ఈ ఊరు కానీ ఇబ్బంది పెట్టలేదు ఆ మనిషి చానా ఇబ్బంది పెట్టాడు ప్రతి ఒక్క కార్యకర్తని దొంగగా సంపాదించినామా లేఅవుట్ లో సంపాదించామో అంటాడు మీరు సంపాదించు మీరు సంపాదించే ఒక నైనా నువ్వు నీ మాదిరించే జనాలు రైల్వే స్టేషన్ ఉంచే లేదు చీటి లేకుండా డబ్బులు ఇవ్వలేదు నీకు చెల్లిబాటు అయింది నిన్నీ పెద్ద రోజు చూసి గుమ్మన ఉంటారేమో కానీ ఇక్కడ ఎవరు గుమ్మనం ఉండే పరిస్థితి లేదు నేను రాసిస్తాను నేను రాసిస్తాను తప్పకుండా నువ్వు ఏమైనా ప్రజలకు న్యాయం చేయండి ఎత్తుకోండి రా మాట్లాడదాము ఈ రోజు మీరు చెప్పి ఏదో ఏడ్ చేసి ఆ మాటలు చెప్తే మేము ఒక్కొని ఒక్కొమ్ము ప్రజలకు న్యాయం చేయండి కార్యకర్తలు హింస హింసించండి కార్యకర్తలు హింసించాలనుకో మీకు తగిన గుణపాఠ మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పదు నేను ఎక్కడైనా సరే నియోజకంలో ఎక్కడైనా సరే దయచేసి మీరు కోఆపరేట్ చేయండి మాకు మేము ముందు చంద్రబాబు నాయుడు గారి దగ్గర చల్లబాబు గారి దగ్గర కుంగూరు నియోజకవర్గం ముందు తీసుకొని పోతామని తెలియజేస్తున్నాం కావాలని అవకాశం ఉంటే ప్రతి ఒక్కరి పేరు పేరు ధన్యవాదాలు జై హింద్ జై చంద్రబాబు నాయుడు జై లెక్క గౌడ్ జై పవన్ జై మోదీ గారు జై చల్లబాబు నాయుడు జై తెలుగుదేశం వివరాల్లోకి వెళ్తే పొంగునూరుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాకూడదని టీడీపీ నాయకులు రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేశారు పొన్నూరులో పెద్దిరెడ్డి పర్యటన శనివారం ఉదయం పదిన్నర గంటలకు జరుగుతుందని వైసీపీ నాయకులు శుక్రవారం ఒక పట్టణంలో తెలిపిన విషయం తెలిసిందే విషయం తెలుసుకున్న పొంగనూరుకు చెందిన టీడీపీ నాయకులు పొంగనూరుకు పెద్దరెడ్డి రాకూడదని పెద్దరెడ్డి గోబ్యాక్ అంటూ రోడ్డుపైన బైఠాయించి నినాదాలు చేశారు Don't go! Don't go! Don't go! Don't go! Don't go! Come on, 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 మళ్ళీ ఎటువంటి కసి లేదు కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు సీఎం చేసి కుప్పానికి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు కుప్పంలోకి రానియకుండా అడ్డుకున్నారు పుంగనూరులోకి పుంగనూరులో రూట్ మ్యాప్ లేదని చెప్పి బైపాస్ చంద్రబాబు నాయుడు గారు పోతా ఉంటే పుంగనూరులోకి వస్తారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెస్ట్ కొట్టి కుంగనూరులోకి రానియకుండా అక్రమంగా అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన దాదాపు ఐదు వందల మంది పైన కేసులు పెట్టించి దాదాపు పదివేల మంది పరారైపోయినారు పాపం భయపడి ఈ పోలీసు వాళ్ళు టార్చర్ తట్టుకోలేక దానికోసమని ఈ రోజు నువ్వు ఏం పెట్టుకొని గున్నూరులోకి వస్తావు అని చెప్పి ప్రశ్నించడానికే మేము అక్కడ ఆయన వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం అడ్డుకోకుండా సమస్య లేదు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు కుప్పంలో అడ్డుకున్నారు మీనేమి కుప్పానికి అయితే టూర్ పోయినట్టు మూడు రోజులకి ఒకసారి నాలుగు రోజులకి ఒకసారి కుప్పానికి పోవచ్చు చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పానికి పోకూడదా ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కాదా ఎందుకు ఆయన కుప్పంలో అడ్డుకున్నారు ఈ రోజు పుంగనూరులో వీణ ఎమ్మెల్యేనే కదా ఇక్కడికి రాకూడదు ఈ ఐదు సంవత్సరాలు రావద్దు రేపు సారి ఎలక్షన్ లో మీరు గెలిస్తే మీరు రండి ఈ రోజు బాబడిని ఓడిపోయేదానికి రెండే కారణాలు సీసీ కెమెరాలు పెట్టారంట అని చెప్పి ఈ సంఘమిత్రలో ఎవరు అమాయకంగా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేసి పెద్ద ఆయన చూస్తూ ఉన్నాడంట కెమెరాల్లో